మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్ద సుశ్రీత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. ఉగ్ర కుట్రే, కారులో పేలినవి డిటోనేటర్లు, నడిపించింది పుల్వామా వైద్యుడు, దొరికిపోక తప్పదని పేల్చేసుకున్నట్లు అనుమానం. ఇదైతే దేని గురించి అంటే, నేను రీసెంట్గా అయితే ఢిల్లీలో అయితే ఒక కార్ అయితే పేలింది కదా, అందువల్ల అయితే చాలామందికి అయితే ఎఫెక్ట్ అయితే ఇచ్చింది రెడ్ ఫోర్ట్ దగ్గర అయితే. ఇప్పుడు ఇందులో అయితే డిటోనేటర్లు అయితే కార్లు అయితే పేలాయి. ఇందులో అయితే ఇంకా ఈ నడిపించింది అయితే పుల్వామా వైద్యుడు అని అయితే తెలుస్తుంది. ఈయన ఈ వ్యక్తి అయితే ఇక దొరుకుతానని అయితే కాల్ చేసుకున్నట్లయితే అనుమానం అయితే పడుతున్నారని అయితే ఇచ్చారు. జూబ్లీ హిల్స్లో పోలింగ్ నలభై ఎనిమిది పాయింట్ నలభై ఏడు శాతం, ఉద్రిక్తతల మధ్య ముగిసిన ఎన్నిక, ఓటర్లకు పోటాపోటీగా నగదు చీరల పంపిణీ. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడు నిన్నైతే జూబ్లీ హిల్స్ బైపోల్స్ అయితే కంప్లీట్ అయితే అయ్యాయి. మొత్తం అయితే forty eight point four seven percentage అయితే హాజరయ్యారు. ఇప్పుడు ఫోర్టీన్త్కి అయితే లెక్కి ఓట్ల లెక్కింపు అయితే జరుగుతుంది. బీహార్లో మళ్ళీ ఎన్డీఏదే అధికారం, ఆర్జేడీ నేతృత్వంలోని మహాగఠబంధన్కు నూట ఎనిమిది లోపే సీట్లు. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడు బీహార్లో ఎలక్షన్స్ కూడా అయితే జరిగాయి కదా, ఇందులో అయితే ఎన్డీఏ అయితే ఎక్కువ సపోర్ట్ అయితే ఉంటుందని అయితే ఇచ్చారు ఇక్కడ.
Delhi blast toll hits thirteen Pulwama doctor likely sole car occupant. Home Ministry hands over probe to N I N I A. Multiple raids that had led to the arrest of two of his colleagues may have pushed sustained to act sooner. This is about the
నేను
day before yesterday there was a in Delhi in front of the Red Fort there was a big blast. In this the Pulwama doctor.
మాట్లాడమంటే
This is totally happened because of the Pulwama Pulwama doctor.
మరి కూర్చోవాలి, phone చేసుకుంటాను మరి వాళ్ళతో ఎందుకు?
So in this the and this is on the Jammu and Kashmir he imported some some goods.
నువ్వేమంటున్నావు? అంతగానో ఎందుకు అంటున్నా బరువు. నేను ఎప్పుడైనా అల్లుని దగ్గరికి మామ మామ దగ్గరికి అల్లుడు పోతాడా?
S C issues notice to E C on please against S I R.
నేను పోయి కాలు పట్టుకున్నా,
Now S I R means Special Intensive Revision.
తప్పైంది మామయ్య, నేను కొంచెం మంచిగా పట్టుకోవాలా అంటున్నా నేను.
In this the S Was issuing some notices to Election Commission on this.
నేనేమన్నా తప్పు చేసిన?
Jubilee Hills bypoll see a low turnout of forty-eight point four nine percentage. This is about the Jubilee Hills bypolls.
బీహార్లో మళ్ళీ ఎన్డీఏదే అధికారం. ఇదైతే బీహార్ ఎలక్షన్స్ కూడా అయితే నిన్ననైతే అయ్యాయి. ఇందులో అయితే మళ్ళీ అయితే ఎన్డీఏ అయితే పవర్లోకి వచ్చేలా అయితే ఉందని అయితే చెప్తున్నారు.
తింటే ఎంతున్నా కూడా
పీలిస్తే రోగాలే. ఇప్పుడైతే ఈ త్రీ డేస్ అయితే త్రీ డిగ్రీ సెల్సియస్ అయితే తగ్గింది. అందుకోసం అయితే ఈ వింటర్ సీజన్ కాబట్టి అయితే ఇంకెక్కువ అయితే స్మోక్ అయితే రిలీజ్ అయ్యింది.
నేను పోయి ఆయన కాలు పట్టుకొని
ఇదైతే మనం సేఫ్టీ అయితే ఉండాలి. పీలిస్తే అయితే ఇంకా రోగాలు వస్తాయని అయితే ఇచ్చారు ఇక్కడ.
అంటలేను కానీ ఇప్పుడు ఆయన ఫోన్ చేసిండు కదా, సరే ఆయన చేసిండు నా మీద ఆయన సరే దాంట్లో అర్థం ఉంటుంది.
Hyderabad on high alert after Delhi blast. Checks intensive intensived on bypoll day. This is about the now the R G I A police and bomb detec- detection squad was carrying out the checking in the Rahul Gandhi International Airport.
ఏ నుంచి మాట్లాడతాను, ఏ నుంచి మాట్లాడతాను? ఇప్పుడు నా పిల్లలకి వెళ్ళి ఫోన్ చేసి నీతో మాట్లాడతాను, నేను మాట్లాడాను.
They're checking all the cars and vehicles for, for the transportation.
తీసుకొని అన్ని తీసుకొని బతకనే.
R G I A means Rahul Gandhi International Airport. Northeast Telugu films screenings in capital on November twenty-one and twenty-two.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. అందరికీ న్యాయ సేవలు అందేదెప్పుడు? నిస్సహాయకులు న్యా న్యాయాన్ని చేరువ చేసేందుకు ఉద్దేశించిన న్యాయ సేవా ప్రాధికార సంస్థలు పూర్తి స్థాయిలో పనిచేయలేకపోతున్నాయి. వీటిని బలోపేతం చేయడం అత్యావశ్యకం. న్యాయం ఏ కొందరికో పరిమితమయ్యే ప్రత్యేక గౌరవం కాదు. అది అందరి హక్కు. న్యాయ వెలుగులు చివరి వ్యక్తి వరకు చేరా చేరేలా చేయటం జడ్జీలు, న్యాయవాదుల ధర్మం అన్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ తాజా వ్యాఖ్యలు వ్యాఖ్యలు సర్వదా
సర్వత్రా.
కాదే
సర్వదా.
సర్వదా అనుసరణీయం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు న్యాయం గురించి అయితే ఇచ్చారు. జస్టిస్ బిఆర్ గవాయ్ గారు అయితే Chief Justice of our India ఏమంటున్నారంటే ఇప్పుడు కోర్టు అయితే ఉంది ఓన్లీ పీపుల్స్ కోసం, పీపుల్ రైట్స్ కోసం. ఇప్పుడు ఇందులో అయితే కోర్ట్స్ చేయాల్సింది ఏంటి అంటే ప్రతి ఒక్క పర్సన్స్కి అయితే న్యాయం కావడానికైతే కోర్టుకి అయితే వెళ్తారు. ఇంకా వాళ్ళైతే కోర్టులో అయితే వాదిస్తారు కదా, ఆ జడ్జీలతో అయితే
ఇంకా చదువు.
నిస్సహాయకులు న్యాయాన్ని చేరువ చేసేందుకు ఉద్దేశించిన న్యాయసేవ ప్రాధికార సంస్థలు పూర్తి స్థాయిలో పనిచేయలేకపోతున్నాయి. ఇదైతే నిస్సహాయకులు అయితే ఉంటారు కదా, ఇప్పుడు నిస్సహాయకులు అయితే ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళకి న్యాయం న్యాయం చేయాలి, దొరకాలని అయితే వాళ్ళైతే కోర్టుకి అయితే వెళ్తారు. ఇప్పుడు అదైతే పూర్తి స్థాయిలో అయితే సగం పీపుల్ వరకు అయితే చేరడం లేదు న్యాయం అనేటిది. అందుకోసం అయితే ఇప్పుడు కామన్ పీపుల్స్ హై కోర్ట్స్కి ఇంకా వేరే పెద్ద కోర్ట్స్కి అయితే వెళ్ళడానికి అయితే చాలా ఖర్చు అయితే అవుతుంది. ఇప్పుడు అందులో అయితే వాళ్ళకి సపరేట్ జడ్జిగా మాట్లాడుకోవడానికి కూడా అయితే వాళ్ళకి మనీ అయితే ఇయ్య ఇవ్వాలి. ఆ తర్వాత అయితే ఆ ప్రాసెసింగ్లో కూడా అయితే ఇన్ఫర్మేషన్ అని ఇంకా దానికి కూడా అయితే మనీ ఛార్జింగ్లా అయితే చేస్తారు. ఇప్పుడు దీని మనీ ఛార్జింగ్ ఎక్కువ కావడం వల్ల ఇంకా ఆ కోర్టులో వాళ్ళ కేసు వచ్చేదాకైతే టైం కూడా అయితే పడుతుంది. అందువల్ల ఇది కామన్ పీపుల్కి అయితే సరిగ్గా న్యాయం దొరకడం లేదని అయితే ఇచ్చారు. వీటిని బలోపేతం చేయడం అత్యావశ్యకం. అంటే ఇప్పుడు వీటిని అయితే ఇంపార్టెంట్ విషయంలాగా తీసుకొని అయితే చేంజ్ చేయాలని అయితే చాలా ఇంపార్టెంట్ అని అయితే ఇచ్చారు. ఇప్పుడు న్యాయ ప్రాధికార సంస్థలు అయితే ఉంటాయి కదా, వీటిని అయితే కొన్ని చేంజెస్ అయితే చేయాలి, అవి అయితే పీపుల్స్కి అవసరమయ్యేటట్టు చేయాలని అయితే ఇచ్చారు. న్యాయం ఏ కొందరికో పరిమితయ్యే ప్రత్యేక గౌరవం కాదు. ఇప్పుడైతే న్యాయం జస్టిస్ అనేది అయితే రైట్స్ ఇవైతే ఒక్కరికే కొందరికి అయితే కావు. మనీ ఉన్న వాళ్ళకైతే ఎక్కువ అయితే వాళ్ళకైతే వస్తాయి, ఎందుకంటే వాళ్ళు మనీ అయితే ఎక్కువ ఇన్వెస్ట్ చేయొచ్చు. కానీ అయితే ఇది కామన్ పీపుల్స్ కూడా అయితే దొరకాలి కదా అని అయితే చెప్తున్నారు. న్యాయ వెలుగులు చివరి వ్యక్తి వరకు చేరాలి. చడ చూడటం జడ్జీలు న్యాయవాదుల ధర్మం. ఇప్పుడు ఈ జస్టిస్ రైట్స్ అనేది చివరి వ్యక్తి అంటే ఇప్పుడు ఏ వ్యక్తి ఆయనకి న్యాయం కావాలి, జస్టిస్ కావాలని అయితే కోర్టు దాకా అయితే వస్తారో వాళ్ళకి ఇంకా కామన్ పీపుల్స్కి ఎవరికైనా సరే అయితే ఇదైతే చేర్చడానికి అయితే ఈ మెజిస్ట్రేట్స్ అయితే వాళ్ళకైతే హెల్ప్ చేయాలి. ఇలా చేస్తే అయితే వాళ్ళు కూడా అయితే డెవలప్ అవుతారు. ఇదైతే ఈ విషయం గురించి అయితే డా డాక్టర్ బిఆర్ గవాయ్ గారు అయితే మన సీజే ఆఫ్ our India అయితే చెప్తున్నారు. నిధులు ఒక్క శాతం లోపే. ఇప్పుడు న్యాయ వితరణ కోసం రాష్ట్రాలు కొంత నిధులు కేటాయిస్తే కేంద్రం ఈ కోర్టు కోర్టులకు ఇతరత్రా ప్రత్యేక కార్యక్రమాలకు బడ్జెట్లు ప్రత్యేకించిందని ఇండియా జస్టిస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదు పేర్కొంది. ఇప్పుడైతే ఈ న్యాయం కోసం అయితే ఈ విచారణలో అయితే కొన్ని స్టేట్స్ అయితే ఉంటాయి.
ఇప్పుడు ఒక ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ కాయే ముందు అయితే ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఏం చేస్తుంది, ఫైనాన్షియల్ ఇయర్లో సరిపోయే బడ్జెట్ని అయితే ప్రవేశిస్తుంది. ఈ ఇందులో ఈ బడ్జెట్లో అయితే ఈ కోర్ట్ లా గురించి చూసుకుంటే అయితే ఓన్లీ వన్ పర్సెంటేజ్ అయితే ఇన్వెస్ట్మెంట్ ఇంకా మనీ అయితే స్పెండ్ చేస్తున్నారు. మిగతా అయితే వేరే సెక్టార్స్కి అయితే వెళ్తుంది. ఇలా చేస్తే అయితే మళ్ళీ స్టేట్ గవర్నమెంట్కి వచ్చేసరికి కూడా అయితే అక్కడికైతే మళ్ళీ అయితే తగ్గుతున్నాయి వాళ్ళకు కూడా. ఖాళీలను భర్తీ చేస్తేనే ఇప్పుడైతే కోర్ట్స్లో ఉన్న ఈ ఉంటారు కదా జడ్జి మెంబర్స్, ఇప్పుడు వాళ్ళకైతే వాళ్ళ టైం లిమిట్ అయిపోయాకైతే వాళ్ళైతే రిటైర్ అయిపోయినాకైతే తర్వాత వచ్చే మెంబర్స్ని కూడా అయితే ఫాస్ట్గా అయితే వాటిని అయితే ఫిలప్ చేయాలి. అలా చేయకుండా టైం తీసుకుంటే అయితే చాలా ప్రాబ్లం అయితే అవుతుందని అయితే ఇచ్చారు. ఇప్పుడు next article.
Now region page. Low turnout belies high di- disable campaign lost in his din. Where these issues that affect the area, issues that could have become part of an agenda for improving civic and social life. This is about the civic and social life. In this, the now there was a bypolls. So in a in a Hyderabad. So because of this, the because of this bypolls, the totally the campaigns was held. So it was a it was due to the water, lack of water and lack of roads. Congress resorted to poll code violation. This is told by B R S party members. India's first drone surveillance during polls take takes flight. Now due to this, uh, now there was a bypoll. So in this, the totally drones was also held in the Jubilee Hills because of the if any means money money laundering or anything will go. Now untowards untowards things, if any incidents any members will do on the time, due to these drones they will find them.
Incidents
And this was the first time drone surveillance
for unlawful activity.
for unlawful activities.
Next article, stable కాయిన్లతో అమెరికా కొత్తాట. అమెరికా కాంగ్రెస్ పార్లమెంటు ఇటీవల ఆమోదించిన జీనియస్ చట్టం ఆ దేశ డాలర్ను ప్రభుత్వాలతో పాటు వ్యక్తుల వ్యక్తులు కూడా స్టేబుల్ కాయిన్ రూపంలో కొనడానికి వీలు కల్పిస్తుంది. తద్వారా క్రిప్టో మార్కెట్పై అమెరికా పట్టు పెరుగుతోంది. స్టేబుల్ కాయిన్ కూడా ఒక తరహా క్రిప్టో కరెన్సీ అయినప్పటికీ దాని విలువ డాలర్ వంటి అధికార కరెన్సీలతో బంగా బంగారంతో ముడిపడి ఉంటుంది. వాటిపై ఆర్బీఐ వంటి కేంద్ర బ్యాంకుల అజమాయిషీ ఉంటుంది. ఇదైతే దేని గురించి అంటే అమెరికాకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అయితే ఉంది కదా, అదైతే ఇటీవల అంటే రీసెంట్గా రీసెంట్ టైంలో అయితే జీనియస్ చట్టం ఇదైతే ఇదైతే ఇప్పుడు కాంగ్రెస్ అంటే ఇప్పుడు ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ అయితే ఒక ప్లేస్లో అయితే మీటింగ్ లాగా పెట్టుకునే దాన్ని అయితే కాంగ్రెస్ అని అయితే అమెరికా ఇంకా ఫారిన్ కంట్రీస్లో అయితే అనుకుంటారు. అంటే పార్లమెంట్ టైప్ వాళ్ళందరూ అయితే ఒక చోట అయితే వచ్చి అయితే మాట్లాడుకోవడం. ఇప్పుడు ఇందులో అయితే స్టేబుల్ కాయిన్, ఈ స్టేబుల్ కాయిన్ అయితే కొత్తగా అయితే డిజిటల్ కరెన్సీ లాగా అయితే ఒక మెంబర్గా అయితే యాడ్ చేశారు. ఇంతకు ముందే అయితే ఇప్పుడు బిట్ కాయిన్ అనేటివి ఇంకా చాలా అయితే ఉండేవి డిజిటల్లో అయితే. ఇప్పుడు అవి అయితే క్రైమ్స్కి ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా అయితే హెల్ప్ అయితే అయ్యేవి. ఇప్పుడు ఇందులోనే అయితే ఇంకో టైప్ అయితే స్టేబుల్ కాయిన్ అని అయితే కొత్త టైప్గా అయితే తెచ్చారు. ఇప్పుడు ఇందులో అయితే ఈ కాంగ్రెస్ అయితే ఆమోదించారు. ఇందులో అయితే ట్రంప్ గారు అయితే దాన్ని ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపారు అందులో. కానీ అయితే ఈ పార్లమెంట్ మీటింగ్లో అయితే దాన్ని అయితే ఆమోదించేశారు. ఇప్పుడు దీంట్లో కూడా అయితే ఈ స్టేబుల్ కాయిన్ ఇంకా డిజిటల్లో చూసుకుంటే అయితే ఇవి చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్కి ఇంకా క్రైమ్స్ కూడా అయితే దారి అయితే తీస్తుంది. ఇందులో అయితే దీన్ని కూడా అయితే మనం మన ఇండియా ఆర్బీఐ అయితే ఏం చేస్తుంది, ఒకవేళ తీసుకోవద్దా తీసుకోవద్దా అని అయితే చూస్తుంది. అంటే మొత్తం అయితే చెక్ చేయడం అయితే జరుగుతుంది దాని గురించి.
C M seeks Padma Shri for Andesri. Revanth says the state government will write, the, write to the center to honor the late poet. This is about the now day before yesterday, Andesri, the great poet Andesri was died, and for him our A. Revanth Reddy was giving some Padma Shri award. He want to give him. Our for Telangana, he wrote the Jai Jai He Telangana one poem. In this, the tot, he was wrote this, Andesri was wrote this, and due to this, still now we are using it for the na- for the national freedom for us.
భారత్పై సుంకాలు తగ్గించనున్నాం, ప్రధాని మోదీతో అద్భుతమైన అనుబంధం, కీలక వ్యాఖ్యలు చేసిన ట్రంప్. ఇదైతే దేని గురించి అంటే ట్రంప్ గారు అయితే మన ఇండియా మీద అయితే సుంకాలు అయితే తగ్గించబోతున్నారని అయితే చెప్తున్నారు. ఇందులో అయితే ప్రధాని మోదీతో అయితే అద్భుతమైన అనుబంధం అయితే కలిసిందని కూడా అయితే అంటున్నారు. పదకొండు గంటలు ప్రయాణించిన కారు ఇదైతే ఢిల్లీలో అయితే పేలుడు అయితే జరిగింది కదా. ఇందులో అయితే ఆ కారు అయితే పేలడానికి ముందు అయితే ఒక లెవెన్ అవర్స్ అయితే ట్రావెల్ అయితే చేసింది. ఆ తర్వాత అయితే అక్కడైతే పేలింది ఆ car.
Now editorial breaks. The infirmities in the S I R of electoral rules. Now S I R means Special Intensive Revision. In this, the All through the to- top court made interim observations and directions to protect a voter voters' right. The Election Commission of Indian India's action do raise questions. This is about the now. The total all through the top court means Supreme Court was doing some observations and directions to protect the voters' right, and in this the Election Commission also doing some action to protect them. Exploited workers, a labor policies, empty promises. This the draft Sh- Shram Saathi Niti twenty twenty-five further exposes the gap gaps in India's labor landscape. This is about the, the landscape. The landscape means uh, means uh, taking some um, lands, uh, taking some lands from the other members, and in this the Shram Saathi Niti twenty twenty-five was held on this.
ఇప్పుడు వసుంధర పేజ్ మర్చిపోతారు జాగ్రత్త. ఇది అయితే మెమరీ లాస్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు వీటిని తగ్గించుకోవడానికి అయితే ఏం టిక్స్ చేయాలి కూడా అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు ఈనాడు పేజ్ ప్రపంచం ఒక గణిత వ్యూహం. ఇదైతే ఒక ఇల్యూజన్ టైప్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడైతే సర్కిల్ అయితే ఉంటుంది కదా, ఇప్పుడు సేమ్ అలాగే అయితే ఇప్పుడు ఏమైనా డయాగ్రామ్స్ గీయడానికి కూడా అయితే చాలా ఈజీ అయితే అవుతుంది.
In highest turnout since nineteen fifty-one, Bihar registers sixty-seven percentage polling. This is about the now poll panel says that the sixty-two point eight percentage men and seventy-one point six six percentage women was voted in the Bihar elections, and in this the sixty-seven percentage polling was ended. Bypolls across seven states conducting peacefully.
ఇప్పుడు బిజినెస్ పేజ్ చైనాకు భారతీయ ఔషధాలు విబిసి విధానంలో బిడ్లు దక్కించుకున్నట్టు కంపెనీలు డాక్టర్ రెడ్డీస్, సిప్లా, నాట్కో, హెటిరో ముందంజు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు చైనా అయితే ఉంటుంది, చైనాకి అయితే మన ఇండియన్ మెడిసిన్స్ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేయబోతున్నారు. ఇవైతే ఇంకా fifty five types of medicines అయితే ట్రాన్స్ఫర్ అయితే జరుగుతుంది. నష్టాల నుంచి లాభాలలోకి. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే three hundred and thirty six points అయితే పెరిగి eighty three thousand eight hundred and seventy one points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే వన్ ట్వంటీ వన్ పాయింట్స్ అయితే పెరిగి twenty five thousand six hundred and ninety five points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు. కుబేరా నగరాల్లో ముంబై, ఢిల్లీ. ఇదైతే వరల్డ్స్ ఫాస్టెస్ట్ అండ్ డెవలప్డ్ ఇంకా బిజినెస్ మ్యాన్స్ ఉన్న సిటీస్ గురించి అయితే ఇచ్చారు. ఫస్ట్ అయితే న్యూయార్క్ అయితే ఉంది, second London.
Don't use COP thirty to change Paris deal. Architecture India. This is told by our Indian country, means our Prime Minister Narendra Modi.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ గిర్రున తిరగొద్దు. ఇదైతే ఇప్పుడు మన ఇండియాకి ఇంకా సౌత్ ఆఫ్రికా అయితే టెస్ట్ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఇందులో అయితే ఇదైతే లాస్ట్ ఇయర్ లాస్ట్ టెస్ట్ కాబట్టి అయితే ఇలా అంటే ఓడిపోగానైతే ఇచ్చారు ఇక్కడ. సాధన మొదలైంది. ఇప్పుడు సినిమా పేజ్ తొలి అడుగు పడిన రోజునే. జూబ్లీ హిల్స్లో పోలింగ్. ఇదైతే గిర్రున తిరగొద్దు అంటే ఇప్పుడు మన ఇండియా గ్రౌండ్ గ్రౌండ్స్ అయితే ఎట్లుంటాయంటే స్పిన్ బౌలింగ్ లెక్క అయితే స్పిన్ అయితే తిరుగుతాయి బాల్ వేస్తే. ఇప్పుడు వేరే కంట్రీస్లో ఆస్ట్రేలియా చూసుకుంటే అవి ఫాస్ట్ బౌలింగ్ ఇంకా బౌన్సర్స్కి అయితే చాలా అడ్వాంటేజ్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే సౌత్ ఆఫ్రికాలో అయితే స్పిన్నర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఇచ్చారు. ఇప్పుడు సినిమా పేజ్ తొలి అడుగు పడిన రోజునే. ఇదైతే ప్రభాస్ గారి మూవీ గురించి అయితే ఇచ్చారు. జూబ్లీ హిల్స్లో పోలింగ్ నలభై ఎనిమిది పాయింట్ నలభై ఏడు శాతం.
Now, now world news page twelve killed as suicide bomber targets an Islamabad court.
ఎవరి ధీమా వారిదే. ఇదైతే ఇప్పుడు జూబ్లీ హిల్స్ బైపోల్స్లో అయితే ఎవరు గెలుస్తారనేది ఇచ్చారు. ఇప్పుడు ఫోర్టీన్త్కి అయితే కౌంటింగ్ అయితే ఉంది కదా.
Now sports page Indian players split the points in the first game of fourth round. This is the Pranav and Praggnanandhaa, the chess championship players.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు వరకే.
And also Indian news paper.
And also news paper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.